ఓవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రోజుకు ముగ్గురు చచ్చిపోతుర్రు, రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతుర్రు. సో ఇదేనా గీ లెక్క అని చెప్పేసి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఏమో ఏదో పేపర్లు పట్టుకొని ఏదో పేపర్ల ప్రకటనలు ఇచ్చుకుంటుండు. అసలు ముచ్చట ఏంటంటే బీఆర్ఎస్ హయాంలో ఆత్మహత్యలు చేసుకున్న రైతు ఫ్యామిలీలకు ఆర్థిక సాయం. సో బీఆర్ఎస్ హయాంలో ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలట, వాళ్ళకి సంబంధించిన ఒక సమస్య ఉందో ఒకసారి చూద్దాం మనం. నాటి సర్కారు పట్టించుకోకపోవడంతో కోర్టు మెట్లెక్కిన బాధిత కుటుంబాలు. సో ఒక్కో ఫ్యామిలీకి 6 లక్షల చొప్పున 9.98 కోట్లు రిలీజ్. రైతు స్వరాజ్య వేదిక చొరవతో ఎట్టకేలకు దక్కిన న్యాయం. 141 రైతు కుటుంబాలకు ఊరట. సో పంట నష్టపోయి అప్పుల బాధ కారణంగా బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలకు పరిహారం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఆ టైంలో చచ్చిపోయిన లెక్కట. సో ఇదొక మళ్ళా టిట్ ఫర్ టాట్ లాగా వాళ్ళ విమర్శలకు చెక్ పెట్టే ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సడన్గా ఇవాళ దీంట్లో వార్త వచ్చింది. ఒక్కో మొత్తం వివిధ జిల్లాలకు చెందిన 141 మందికి 9.98 కోట్లు విడుదల చేసింది. ఒక్కో బాధిత కుటుంబానికి త్వరలోనే 6 లక్షల చొప్పున అందజేయనున్నది. ఇందులో 2014 జూన్ 2 నుంచి 2014 జూన్ 2 నుంచి 2021 వరకు సూసైడ్ చేసుకున్న రైతులకు సంబంధించిన కుటుంబాలే ఉన్నాయి. వీరిలోనూ కౌలు రైతులు ఎక్కువగా మంది ఉన్నారు. సో మొత్తంగా 5వ పేజీలో ఒకసారి చూద్దాం దీనికి సంబంధించిన వార్త. ఇగో 3 మెన్ కమిటీ రిపోర్టును అమలు చేయని గత సర్కార్ 2014 జూన్ 2 తర్వాత పంట నష్టం కారణంగా ఆత్మహత్య చేసుకున్న రైతులకు 6 లక్షల పరిహారంగా చెల్లించేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఈ విషయం ఎందుకు వచ్చిందంటే వీళ్ళకి వాళ్ళ నష్టపరిహారం ఇస్తామని చెప్పి మోసం చేసింది, దగా చేసింది కేసీఆర్ సర్కార్ అని చెప్తారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం జీవో నంబర్ 173, 194 జారీ చేసింది. ఏంది 2014 జూన్ 2 తర్వాత పంట నష్టం కారణంగా ఆత్మహత్య చేసుకున్న రైతులకు 6 లక్షలు ఇచ్చేదానికి. ఇక జీవో నంబర్తో సహా మెన్షన్ చేశారు కదా, జీవో నంబర్ 173 అండ్ 194లో ఉంది. ఇక కింద కామెంట్లు చేసినారు, అరే బై 6 గ్యారంటీలో మాట్లాడు, అరే బై ఇప్పుడు గురించి మాట్లాడు, అరే బై కేసీఆర్ గురించి మాట్లాడతావా, అరే బిడ్డ, అరే బై గీ జీవో నంబర్ 173 ఒకసారి తీసి చూడు, గీ జీవో నంబర్ 194 ఒకసారి తీసి చూడు. 2014 జూన్ 2 తర్వాత చచ్చిపోయిన ఆత్మహత్య చేసుకున్న అనేక మంది రైతులకు ఒక్కొక్కరికి రైతుకు 6 లక్షలు ఇస్తామని చెప్పేసి జీవో విడుదల చేసిన గత సర్కార్ మరి ఇప్పటిదాకా ఎందుకు చెల్లించలేదట? ఇది ఎప్పుడు 2014 జూన్లో. మరి ఇప్పుడు ఇవాళ ఏడున్నాం మనం, 2025లో ఉన్నాం. ఈ జీవోల ప్రకారం ఎవరైనా రైతు ఆత్మహత్యకు పాల్పడితే ఆర్డీఓ, డిఎస్పీ, అగ్రికల్చర్ ఏడీతో కూడిన 3 మెన్ కమిటీ విచారణ జరిపి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. పంట నష్టం వల్లే చనిపోయినట్టు నిర్ధారణ ఇస్తే అతడు రైతైనా కౌలు రైతైనా ప్రభుత్వం పరిహారం చెల్లించాలి. అప్పట్లో పంట నష్టం అప్పుల బాధతోనే రైతు ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు కేసు నమోదు చేసిన 3 మెన్ కమిటీ రిపోర్టులు సమర్పించిన గత బీఆర్ఎస్ సర్కార్ కొన్ని కుటుంబాలకు పరిహారం చెల్లించలేదు. ఇలాంటి కుటుంబాలు వందల్లో ఉన్నట్టు రైతు స్వరాజ్య వేదిక బాధ్యుల దృష్టికి వచ్చింది. దీంతో వేదిక కన్వీనర్ కొండలరెడ్డి హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. పిటిషనర్ తరపున అడ్వకేట్ వస్తా నాగరాజు వాదనలు వినిపించారు. పిటిషన్ను విచారించిన హైకోర్టు ధర్మాసనం బాధిత కుటుంబాలకు తక్షణమే పరిహారం చెల్లించాలని 2023లోనే తీర్పునిచ్చింది. అయితే ఈ తీర్పు అమల్లో భాగంగా తాజాగా 141 మంది బాధిత కుటుంబాలకు 9.98 ఇవి ఏవైతే ఉన్నాయో కోట్లు, సో కోట్లను ప్రభుత్వం రిలీజ్ చేసింది. నాగర్ కర్నూలులో 32 కుటుంబాలకు, రాష్ట్ర వ్యాప్తంగా 141 బాధిత కుటుంబాలకు పరిహారం అందనుండగా ఇందులో నాగర్ కర్నూలు జిల్లాలో అత్యధికంగా 32 కుటుంబాలు సాయం పొందనున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో 18, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 16, మహబూబాబాద్ జిల్లాలో 15, వరంగల్ జిల్లాలో 12, యాదాద్రి భువనగిరి జగిత్యాలలో 10 కుటుంబాల చొప్పున ఎక్స్గ్రేషియా అయితే అందనుంది. జనగామ జిల్లాలో 7, భద్రాద్రి కొత్తగూడెం వనపర్తి జిల్లాలో 4 చొప్పున, ములుగులో 3, హన్మకొండ మెదక్లో 2 చొప్పున, వికారాబాద్, సంగారెడ్డి, కొమ్రంభీం ఆసిఫాబాద్, నల్గొండ, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక్క కుటుంబానికి ఈ సర్కార్ సాయం అందుకోనుంది ఈ జీవోల ప్రకారం. సో ఎంక్వైరీ చేయాలంటున్నారు కొండలరెడ్డి కన్వీనర్, రైతు స్వరాజ్య వేదికకు సంబంధించిన కన్వీనర్. సో గత సర్కారు హయాంలో ఆత్మహత్య చేసుకున్న ప్రతి కుటుంబానికి వెంటనే త్రిసభ్య కమిటీ అధికారులు సందర్శించి ఎంక్వైరీ చేపట్టాలి. అసలు రైతు ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులపై సమగ్ర విచారణ జరగాలి. ఎక్స్గ్రేషియా ప్రకటించిన ప్రభుత్వానికి ఈ న్యాయ పోరాటంలో సహకరించిన ప్రముఖ న్యాయవాది వసుధా నాగరాజుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపినట్టుగా తెలుపుతున్నారు. సో ఇది రైతు కుటుంబాలకి జూన్లో చచ్చిపోయినప్పుడు అప్పుడు గత సర్కారు ఇచ్చిన జీవోని, దాని ప్రకారం ఇప్పుడు ఈ సర్కారు వచ్చినాక వాళ్ళకి న్యాయం అయితే జరుగుతుంది.